నమస్కారం, Jai Hindu ప్రేక్షకులకు స్వాగతం. నిద్రించే సమయంలో చాలామంది అనేక రకాల కలలు కంటూ ఉంటారు. ఆ కలలో అనేక రకాలైన వస్తువులు, జంతువులు లేదా ప్రదేశాలు ఇలా ఎన్నో రకాలు కనిపిస్తూనే ఉంటాయి. అయితే ఈ కనిపించేవి మన నిత్య జీవనంపై అనేక ప్రభావాలు చూపిస్తాయి అని స్వప్నశాస్త్రం మనకు తెలియజేస్తుంది. ఈ సందర్భంగా కలలో మీరు డబ్బును చూస్తే ఏం జరుగుతుంది? మీరు త్వరగా కోటీశ్వరులు అవుతారా లేదా సర్వం కోల్పోతారా అనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. కొన్నిసార్లు మనం కలలో చాలా సంపదను చూస్తాము. మనం నోట్లను లెక్క పెడుతున్నట్లు చూస్తాము. దాని అర్థం ఏమిటో చాలా మందికి తెలియదు. స్వప్నశాస్త్రం ప్రకారం కలలకు రాహువు కీలకం. మీ జాతకంలో రాహువు స్థానం బాగుంటే మీకు అద్భుతమైన కలలు వస్తాయని నిపుణులు చెబుతున్నారు. ఇలాంటి కలలు మన భవిష్యత్తు గురించి తెలుసుకునేందుకు సహాయపడతాయి. అయితే కలలో డబ్బును దొంగలించినట్లుగా కనిపిస్తే అది అపరాధం, అభద్రతను సూచిస్తుంది. అంటే అంత మంచిది కాదు అని అర్థం. మీకు కలలో డబ్బులు కనిపించినా లేదా మీకు ఎవరైనా డబ్బులు ఇస్తున్నట్లు కనిపించినా 7 శుభ సంకేతాలుగా భావించవచ్చు. అంటే మీరు ఆర్థిక లాభం పొందే అవకాశం ఉందని దాని అర్థం. కానీ ఎవరైనా కలలో నాణాలను చూసినట్లయితే అది శుభసూచకం కాదు. ఇది ఆర్థిక ఇబ్బందులకు సంకేతంగా నిపుణులు చెబుతున్నారు. కలలో మీకు ఎవరైనా డబ్బు ఇస్తున్నట్లు అనిపిస్తే మీరు ఆర్థికపరమైన విషయాల్లో స్థిరత్వాన్ని పొందుతారని భావించాలని నిపుణులు చెబుతున్నారు. కలలో డబ్బు మాయమవడం లేదా చిరిగిన నోట్లు కనిపించడం అశుభంగా భావిస్తారు. ఇది సంపద నష్టానికి దారితీస్తుంది. మీరు కలలో పాతిపెట్టిన డబ్బును చూసినట్లయితే అకస్మాత్తుగా సంపద లేదా గౌరవం లభించే అవకాశం ఉంది. ఎవరైనా కలలో మీ డబ్బును దొంగలిస్తే అది శుభసూచకంగా పరిగణించవచ్చు. అంటే మీరు త్వరలో ధనవంతులు అవుతారని అర్థం. కలలో డబ్బు కనిపించడం అంటే కొత్త అవకాశాలు, ఊహించని లాభాలను సూచిస్తుంది. డబ్బును కోల్పోయే కలలు ఆర్థిక, వ్యక్తిగత నష్టాల భయాన్ని సూచిస్తాయి.